అందరికీ నమస్తే. కూటమి ప్రభుత్వం, మన కొత్త ప్రభుత్వం ChandrababuNaidu గారి హయాంలో ఈరోజు 11:57 నుంచి మన ప్రమాణ స్వీకారం అయితే అయిపోయింది. 25 మంత్రిత్వ శాఖలతోటి, 25 మంది మంత్రులతోటి, కొత్త మంత్రులతోటి కొత్త ప్రభుత్వం అయితే ఏర్పాటైంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్నిటిపైన జగన్ మార్క్ ముద్రనైతే వేసి ఉన్నాయి. జగన్ మార్క్ ముద్రతోటి ఉన్నాయన్నమాట. అలాంటి జగన్ మార్క్ ముద్రలన్నీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారం తర్వాత అవన్నీ కూడా కొన్ని నిర్ణయాలు చకచకా తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ప్రమాణ స్వీకారానికి ముందే కొన్ని పనులైతే అప్పగించడం జరిగింది కొంతమంది పెద్దలకి. ముఖ్యంగా మనకి తెలుసు, పాఠశాలల్లో ఇప్పుడు ఓపెన్ అవుతూ ఉన్నాయి. పాఠశాలల్లో మనకి మధ్యాహ్న భోజన పథకాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ మధ్యాహ్న భోజన పథకాల్లో మెనూ ఉండేది. ఎలాగంటే ఉదయం పూట స్కూల్కి వెళ్ళడంతో రాగి పిండితోటి రాగి జావని, ఆ తర్వాత మధ్యాహ్నంలో ప్రతిరోజు ఒక మెనూతోటి భోజనం ఉండేది, కోడిగుడ్లు ఉండేవి. తర్వాత భోజనంతో పాటు చిక్కీ ఉండేది, చిక్కీలు. ఆ చిక్కీల పైన జగన్ రెడ్డి ఏం చేశాడంటే, అంతా కూడా ప్రచార వ్యామోహం ఉంది కదా జగన్మోహన్ రెడ్డికి, ఆ ప్రచార వ్యామోహంతో తన యొక్క ముద్రలు ఎక్కడైనా సరే గవర్నమెంట్ సప్లై, గవర్నమెంట్ పంపిణీ చేసే ప్రతి ఒక్క వాటిపైన కూడా రాజచిహ్నం ఉండాలి. మన యొక్క రాష్ట్రం యొక్క సింబల్ రాజముద్ర అంటారు. ఆ చిహ్నం ఉండాలి. ఆ చిహ్నం లేకుండా ప్రతి ఒక్క దానిపైన కూడా ఆయన మార్క్ సింబల్, అంటే ఆయన యొక్క ప్రచార వ్యామోహం మనకి కనపడుతూ ఉండేది. ఈ చిక్కీలు చిన్నపిల్లలకి ఏదైతే చిక్కీల ప్యాకెట్ ఇస్తారో ఆ చిక్కీల ప్యాకెట్ పైన కూడా జగన్మోహన్ రెడ్డి తన అందమైనటువంటి ఆకారాన్ని వేపించుకునేవాడు. తను అందగాడు అనుకుంటాడో మరి ఏమనుకుంటాడో తెలియదు కానీ చిక్కీల పైన అతని యొక్క బొమ్మను వేపించుకుని అతని ప్రచారం, అంటే ఎలక్షన్ ప్రచారంగా, ఎలక్షన్ క్యాంపెయినింగ్గా ప్రతి ఒక్క చోట తన యొక్క ముద్ర, తన యొక్క బొమ్మ కనపడాలి అనే ఒక ఆత్రం కావచ్చు బహుశా. ఆ ఆత్రంతో చిక్కీల పైన కూడా హోల్ మార్క్, అంటే అతని యొక్క ముద్రను వేయించుకున్నాడు. బట్ ఎక్కడి వరకు ఉండాలి అది? అతని ప్రభుత్వం ఎలక్షన్ కూడా రాకముందు వరకు ఎప్పుడైతే పంపిణీ జరుగుతుందో దాని ప్రకారం మటుకు మాత్రమే స్టాక్ తెప్పించుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేశాడంటే, తెలివిగా కాదు, ఒక అహంకారం, గర్వం, ఒక విధమైనటువంటి ఏదో అంటారు కదా, నమ్మకం, సంథింగ్ లైక్ that, ఒక విధమైనటువంటి తనే గెలుస్తాను అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, సారీ ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఈ సంవత్సరం కూడా పంచడానికి ముందుగానే స్టాక్ తెప్పించాడు. ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా, లేదు అంటే అక్కడ కూడా ఏదైనా కుంభకోణాలు చేసి ప్రింటింగ్ వ్యవస్థలో ఏదైనా సరే చేశాడా తన పేరుతోటి అనేది మనకు తెలియదు, అది వేరే విషయం. ఎక్కువ స్టాక్ తెప్పించి పెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ పాఠశాలలు ప్రారంభమవుతూ ఉన్నాయి. పాఠశాలలు ప్రారంభమయ్యే క్రమంలో కూడా జగన్ మార్క్ ఆల్రెడీ స్టాక్ తెప్పించి పెట్టారు కదా జగన్ ముద్రతోటి, అదే కూడా ఈసారికి పంపిణీ చేద్దామని డిసైడ్ అయింది గవర్నమెంట్. ఎందుకంటే మరలా అవి తీసేసి కొత్తవి తయారు చేపించి చేయాలి అంటే చాలా కోట్ల రూపాయల లాస్ మన ఆంధ్రాకి. జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా ChandrababuNaidu గారికి వ్యత్యాసం ఇక్కడే కనపడుతుంది మనందరికీ కూడా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ChandrababuNaidu గారి బొమ్మ ఏదైనా ఉన్నటువంటి ఏదైనా పథకం ఉంటే అది తీసేపిస్తాడు వెంటనే. అది ఎంత నష్టపోయినా పర్లా, ఆంధ్ర రాష్ట్రం ఎంత అధోగతి పాలైనా పర్లా, అతనికి కావాల్సింది ఏంటంటే ప్రతిపక్ష నాయకుడికి పేరు రాకూడదు. కానీ ఇక్కడ పేరుతో సంబంధం లేదు కదా, అది ఓన్లీ బొమ్మ తీపించాలనే తాపత్రయం జగన్ రెడ్డికి ఉంటుంది తప్ప, ChandrababuNaidu గారు అయితే ఈసారి నిర్ణయం ఏం తీసుకున్నారంటే ఇప్పుడు ఎంతవరకు అయితే స్టాక్ ఉందో ఈ స్టాక్ అలా పంచిపెడతారు పిల్లలకి. నెక్స్ట్ నుంచి కూడా రాజముద్రతోటి గవర్నమెంట్ సింబల్ ఏదైతే ఉంటుందో ఆ సింబల్ ముద్రతోటే ప్యాకెట్లు తయారు చేపించారు. అవి నెక్స్ట్ స్టాక్లో అవి వస్తాయి అన్నమాట. ప్రజెంట్ అయితే జగన్ మార్క్ ప్రచారంలో ఉన్నటువంటివి పంచుతారు, నెక్స్ట్ నుంచి మార్పులు అయితే జరుగుతాయి. అదేవిధంగా అమ్మ ఒడి ఏదైతే జగన్ గారు ప్రవేశపెట్టారో అది ఇప్పుడు మనకి అమ్మకి వందనం పేరుతోటి ChandrababuNaidu గారు కూడా, అయితే జగన్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి ఒక పిల్లకో పిల్లాడికో ఇస్తే, ChandrababuNaidu గారు ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది పిల్లలకి 15,000 రూపాయల చొప్పున పంచేటటువంటి కార్యక్రమం దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక చిక్కీల పోయిన బొమ్మ చాలామంది అనుకుంటుంది ఏంటంటే జగన్ రెడ్డి లాగే ఇది కూడా తీసేస్తాడా ChandrababuNaidu గారు, ఇది కూడా తప్పించేస్తారా, అతను బొమ్మ వేసుకొని మరలా కొత్త తెచ్చుకుంటాడు. ChandrababuNaidu గారు ప్రచారానికి లొంగడు, ఆ ప్రచార వ్యామోహం లేదు, చేసిన మంచి పని ఎప్పుడూ చెప్పుకునే తత్వం కాదు ChandrababuNaidu గారిది. చిక్కీల పైన ఇప్పటి వరకు ఉన్నటువంటి స్టాక్ మొత్తం అదే విధంగా వెళ్తుంది. ఆ తర్వాత నుంచి మాత్రం రాజముద్రతోటి వస్తుంది అనమాట. గవర్నమెంట్ 3 సింహాల ముద్ర, ఆ విధంగా మన గవర్నమెంట్ సింబల్ తోటి. ఇదండి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. ఇలాంటి వ్యత్యాసాలు ఎన్నో కూడా ఉన్నాయి వీరిద్దరి మధ్యలో. అవన్నీ కూడా మనం ముందు ముందు వీడియోలో చర్చించుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.